నమస్కారం ప్రజలారా. మనం అన్నను ఏ విధంగా ఆయన్ను మనం ప్రధానమంత్రిని చేయాలని చెప్పి మనం ప్రతిరోజు కూడా అహర్నిశలు అన్న కోసమే కష్టపడతా ఉన్నాం. పోతే మన పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ఏ విధమైనటువంటి పదజాలంతో ఏ విధంగా నెత్తిమోపు పనులు ఏ విధంగా కొంపల మీదకి తెచ్చుకుంటున్నారు అనేది కూడా మనం గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఇకపోతే మనం ఇట్లా ఈ విధంగా వీళ్ళనందరినీ వేసుకొని మనం ముందుకు పోయి మనం అన్నను ప్రధానం చేయాలంటే చాలా టైం పట్టేట్టుగా ఉన్నది. కానీ కొన్ని పద్ధతులు, కొన్ని కట్టుబాట్లు, కొన్ని మనం 2039లో అన్నను ప్రధానమంత్రిని చేయాలంటే ఇటువంటి క్వాలిటీస్ అన్నీ ఉండాలా అని చెప్పి మనం ఒక ప్రణాళికనైతే మనం రెడీ చేయడం జరిగింది ప్రజలారా. ఎందుకంటే తప్పకుండా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ ప్రణాళికను నేనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వివరిస్తా. ఈ ప్రణాళికనందరినీ కూడా మీరు మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్లకు, రాబోయే రోజుల్లో కాబోయే ఎమ్మెల్యేలకు, కాబోయే మంత్రులకు, కాబోయే ఎమ్మెల్సీలకు వాళ్ళందరికీ కూడా మీరు దీన్ని వాళ్ళందరికీ చేరువయ్యే విధంగా చూడాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్నను ప్రధానమంత్రిని చేయడానికి ఇప్పుడు కాదు, 2039లో మిషన్ 2039 ప్రారంభిస్తూ ఉన్నాం. ఇది చెప్పడానికి నేను ఎంతో సంతోషపడతా ఉన్నా. ఎందుకంటే ఆషామాషా విషయం కాదు ఇది. అన్నను ప్రధానమంత్రిని చేయాలనే దానికి ఒక మిషన్ని మనం తయారు చేస్తున్నాం, ఒక ప్రణాళికను తయారు చేస్తున్నాం అంటే ఇదేమి సామాన్యమైనటువంటి పని కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రతి కార్యకర్త కూడా ఈ కింద విషయాలను శ్రద్ధగా పాటించి అన్నను ప్రధానమంత్రిని చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం ఒకటి రెండు కాదు, పెద్ద ప్రణాళికనే రెడీ చేశాం. ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి ఇందులో. అన్న ప్రధానమంత్రి అయితే ముందుగా కొన్ని హామీలు ఇచ్చి ఉన్నాడు కాబట్టి వాటిని నెరవేర్చాలి, తప్పకుండా నెరవేర్చాలి. అంటే మనం ఇక్కడ ముఖ్యమంత్రి అయినప్పుడు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అలాంటివి కాదు, ఈ సపరేట్గా ఉంటాయి, ఈ వేరువేరుగా ఉంటాయి. ఈ దేశ విదేశాలకు సంబంధించినటువంటి హామీలను కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉండా. అన్న ఏవి హామీలు ఇచ్చాడని మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ నాకు గుర్తుంది. మొదటగా ఫస్ట్లో లఫోడియా దేశానికి లక్ష్మీ పార్వతి గారిని రాయబారిగా, అదే అంబాసిడర్గా లఫోడియా దేశానికి భారతదేశ అంబాసిడర్గా పంపాల్సి ఉంది. అందుకోసం మనం అన్నను ప్రధానమంత్రిని తప్పకుండా చేసుకొని తీరాల. అదేవిధంగా మరో అన్న ఉన్నాడు, ఎవరో కాదు, మనం ఇప్పుడు లోపల పోయినన్నే మరో అన్న అంబటి రాంబాబు గారిని కఫోడియా దేశానికి రాయబారిగా పంపాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే అతనికి సత్తెనపల్లి టికెట్ ఎట్టా రాదు, రేపల్లిలో అక్క రజనీకి వచ్చి కూర్చో ఉండాది, అదే పోటీ చేసే అవకాశం లేదు, గెలిస్తే అవకాశం అంతకన్నా లేదు, గెలిచే అవకాశాలు లేవు. కాబట్టి ఆయన కఫోడియా దేశానికి పంపించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక తీర్మానానికి సంబంధించినటువంటి విషయాలు మనం మాట్లాడుకున్నట్టయితే ముందుగా అందరూ పామాయిల్ని నోటితో శుభ్రం చేసుకోవాలి. ఏందిరా ఎవడురా ఇది రాసింది? ఆడికి పంపించాల్సింది నాకు పంపించేట్రా స్వామి. పిరాయిలతో నోరు కనుక్కునేది ఏందిరా? చేయి పిరాయిలతో నోరు కడుక్కునేది ఏంది? ఎవడురా ఇది రాసింది రే? నువ్వేనా? ఎవరో మహానుభావుడా? సరే ఎట్టోలే, ఆయన సలంగా ఉండాలి రాసిన ఆయన, మనం ఎట్టన్నా పని.
సరే సరే కానీలే. ఓ సారీ సారీ, ఈ కాగితం మారినట్టున్నది, ఏదో డాక్టర్ పోవాల్సింది మనకు వచ్చినట్టున్నది. సరే, ఏది సారీ బా, ఏమనుకోకండి. ఇకపోతే ముందుగా అందరూ అన్న ప్రధానమంత్రి అవుతాడని మనసులో బలంగా అనుకోవాలా. వెంకటేశ్వర స్వామి మనపై కోపంతో ఉన్నాడు కాబట్టి ఆల్టర్నేటివ్గా మన అన్న కొలిచేటువంటి యేసు ప్రభు స్వామిని కూడా మనం కొలచాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా వీలును బట్టి అంబటి రాంబాబు, జోగి రమేష్ లాంటి వారు వాడిన బూతు పదజాలను వీడియో రూపంలో పెట్టుకుని తరచూ వినాల. కొడాలి నాని గారు ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, వల్లభనేని ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, సీదిరి అప్పలరాజు ఏ విధంగా భాష మాట్లాడినాడు, అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, అదేవిధంగా జోగి రమేష్ అసెంబ్లీలో కానీ, అదేవిధంగా భారీ బహిరంగ సభల్లో మాట్లాడినటువంటి వ్యాఖ్యలన్నీ కూడా మనం తరచుగా వింటా ఉండాలి. వింటేనే మనకు మంచి ఇది వస్తుంది, పాజిటివ్ ఎనర్జీలు వస్తాయి. కాబట్టి మనం అవి వింటా ఉన్నామంటే మనకు ఎంతైనా బాగుంటుంది. బోరుగల కొట్టిందంటే లక్ష్మీ పార్వతి గారి హరికథను పెట్టుకొని వినండి, బాగుంటుంది. ఏం అది తీసేసేదేం కాదు. ఆ బ్రహ్మాండంగా హార్మోని పెట్లు ఎట్లా సంగీతాలు వాయించాలనేది తెలుసు, ఏ విధంగా ఆమె ముందుకు పోతుందో అందరికీ తెలుసు. కాబట్టి బోరు కొట్టింది బూతులిని ఈ యొక్క వీడియోలన్నీ చూసి బోరు కొట్టిన రోజు లక్ష్మీ పార్వతి గారి హరికథ వినొచ్చు, లేదు కొత్తగా వచ్చినటువంటి యాంకర్ శ్యామల గారి హరికథనైనా మీరు వినొచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అప్పటి వరకు ఎవరు జైలుకు వెళ్తారో ఎవరు బయట ఉంటారో తెలియదు కాబట్టి ప్రతి అభ్యర్థి వారి వారి భార్యలను అభ్యర్థులుగా సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే మరి 2039లో అప్పుడు దాకా ఎవరు బయట ఉంటారో ఎప్పుడు జైలుకు పోతారో తెలియదు. వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ సతీమణిని వాళ్ళని రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఒక భార్య ఉంటే ఒకరే, ఇంకా ఆమె ఉంటుంది. ఇద్దరు ముగ్గురు కన్నా ఉన్నట్టుగానే అయితే లాటరీ పద్ధతిలో భార్యను అభ్యర్థిగా ఎంపిక చేసుకోండి. అంటే ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు ఉన్నారు కదా మన పార్టీల్లో, రంకులు ఉంటాయి, లేకంటే ఇంకొకటి ఉంటాయి. అటువంటి వాళ్ళు లాటరీ పద్ధతిలో లాటరీ పద్ధతి వేసి అభ్యర్థిగా ఎంచుకోవచ్చు. ఆప్షన్ అయితే బాగా ఇచ్చిన, బాగా మనం ప్రణాళిక రచించినాం కదా, మరి మనకు తగినట్టుగానే ఉండాలి కదా ఆ ప్రణాళిక కూడా. ఆషామాషాగా ఉంటే మనకు ఎక్కదు కదా. అదేవిధంగా మనం చూసుకుంటే వారి వారి పిల్లల్ని అన్న పార్టీలో చేర్చాలనుకునే వారు ఇప్పటి నుంచే వారికి బూతులు నేర్పించండి. అదేవిధంగా వారితో చిన్న చిన్న నేరాలు చేయించడం, పోలీసు అరెస్టులు కావడం, ఆ నేరాలకు అలవాటు చేయడం, జైలు జీవితం అలవాటు చేయడం నేర్పాలి. తద్వారా అన్న ప్రధానమంత్రి కాకపోయినా మనకు జైలు జీవితమైనా అలవాటు అవుతుంది. ఎందుకంటే జైలుకి ఏ విధంగా పోవాలా, ఏ విధంగా మనం వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉంటే మనకి ఇంకా మేలు, పీడీ యాక్ట్లు ఉంటే ఇంకా మంచిది, మరి ఎన్ని కేసులు ఉంటే అంత మంచిగా అన్న ప్రధానమంత్రి అవుతాడు. అంటే ఇటువంటి వారిని అందరినీ పెట్టుకుంటేనే కదా మనం ప్రధానమంత్రి కాగలుగుతాము. అదేవిధంగా ఎవరి స్థాయిలో వారు కుంభకోణాలు ఎలా చేయాలి అనే అంశంపై పరిశోధనలు ఇప్పటి నుంచే జరుపుకోండి. అంటే ఇది రాష్ట్రానికి సంబంధించిన విషయం కాదు, దేశానికి సంబంధించినటువంటి విషయం. దేశంలో అన్న ప్రధాని అవుతున్నారంటే కేంద్ర మంత్రులు మనోళ్ళే ఉంటారు. మరి ఏ విధంగా ఏ స్కాములు చేయొచ్చు? మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే కొంతమేరకే ఉంటుంది. మరి దేశవ్యాప్తంగా ఉండేటువంటి ఖనిజాలు కావచ్చు, సంపద కావచ్చు, ఏ విధంగా మనం ఇది చేయాలనేది కూడా ఆలోచన చేయండి. దేశ స్థాయిలో ఉంటాం కాబట్టి కేవలం మద్య, ఇసుక, ఎర్రచందనంపై, మైనింగ్లపై మాత్రమే ఆధారపడకుండా అంతర్జాతీయ స్మగ్లింగ్లు ఏ విధంగా చేయాలో నేర్చుకోండి. ఇప్పుడు ఇక్కడ అన్న ప్రధాని అయితే మనం ఇంటర్నేషనల్ స్మగ్లర్గా ఎదగొచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అఫ్ కోర్స్ చాలా మందికి అందులో ప్రవేశం ఉంది, కానీ కొత్త తరానికి నేర్పాలి. అంటే మన పార్టీలో ఉండేటువంటి వ్యక్తులకు అనుభవం ఉన్నప్పటికీ కొత్త తరానికి, యువతరానికి ఏ విధంగా చేయాలనేది కూడా నేర్పించాలనేది మనం చేస్తా ఉన్నాం. అన్న అక్రమాస్తుల కేసులో 13 ఏళ్లుగా బెయిలుపై ఎలా ఉన్నాడో పిల్లలకు తెలిసేలా చెప్పండి. అందువల్ల వారిలో పోలీసులంటే ఎలాంటి భయం లేకుండా పోగొట్టాల. ఎందుకంటే 13 నెలలుగా 16 నెలలు జైలు జీవితం గడిపి లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి జైలు జీవితం గడిపి ఆ తర్వాత బయటకు వచ్చి ఏ విధంగా ముఖ్యమంత్రి అయినాడు, అన్న నటన ఏ విధంగా ఉంటుంది, ఏ విధమైనటువంటి పాదయాత్ర, ముద్దుల యాత్ర, కడిగే యాత్రలు ఏ విధంగా చేసినాడు ఏందనేది ఇప్పటికీ ఇప్పుడు మన 2039లోకి వచ్చేటువంటి జనరేషన్కు మనం తెలియజేసే విధంగా చూసుకోండి. అదేవిధంగా అన్న లీగల్ టీంకు మీరు సహాయం చేస్తుంది అన్నమాట వరుసకు చెబుతాడే కానీ, అంటే అన్న మీకేం కేసులు వచ్చినా కూడా అన్న లీగల్ టీం వచ్చాదని అట్లా చెప్తాడు ఒక లైను. మీకెవరికి బెయిల్ కూడా ఇప్పించడు. ఉదాహరణకు చెవిరెడ్డి, తస్కర్ రెడ్డి, జోగి రమేష్. అందుకని మన అక్రమ సంపాదనతో మన ఆర్థిక పరిస్థితి అనుకూలంగా మనకు సూటబుల్ అడ్వకేట్ని రెడీ చేసుకుందాం. ఎందుకంటే మీకు ఏ ఇబ్బంది లేదు, నేను నా మనుషులు ఉన్నారు, నా లీగల్ టీం ఉన్నది అంటారు. ఆ లీగల్ టీం పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనే మనిషి పోయినాడంటే జైలుకు పానుండి కూడా జైలుకు పంపించే విధంగా చేస్తాడు. అది మనకు తెలిసింది. మనకు సూటబుల్ అయ్యేటువంటి ఒక అడ్వకేట్ను ఒకరు మనం ఆర్థికంగా అంతంత మాత్రమే ఉన్నాం కాబట్టి ఒక రకమైనటువంటి అడ్వకేట్ని పెట్టుకుంటే మనకు రాబోయే రోజుల్లో బాగుంటుంది. అన్న మీ వెనుక ఉన్నాడని రోడ్లపైకి వచ్చారు, అలా చేయొద్దు, పోలీసులు బెండు తీస్తున్నారు, చాటుమాటు నక్కి కూర్చోండి, బయట వస్తే పోలీసులు అరెస్ట్ చేస్తారు, అందుకోసం మన అన్న విదేశాల నుంచి కొందరిని అరేంజ్ చేశాడు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, మీరు ఆ పోస్టుల్ని ఫార్వర్డ్ చేయటం సింపుల్ అంతే. అది మీరు బయట నుంచి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు పెట్టి పోస్టులు చేస్తారు, దాన్ని మీరు షేర్లు చేయటం, మన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు మళ్ళీ మెయిల్ పంపించటం, ఏదో ఒక రకంగా కింది స్థాయి వరకు చేరే విధంగా చూసుకుంటే చాలు. మనం బయటకు వచ్చేమి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కొంతమందిని అరేంజ్ చేస్తున్నాడు, మరీ అంత ధమాకు లేనోడైతే కాదు. బీహార్లో అన్న ఒక ఎముకల ఫ్యాక్టరీ అద్దెకు తీసుకున్నాడు. ఎవడురా ఇది రాసింది? ఎముకల ఫ్యాక్టరీలు, నరాల ఫ్యాక్టరీలు ఏందిరా ఇయ్యి?
ఎవడికో రాయాల్సింది మనకు రాచేయట. పెద్ద ఆయన చూసుకున్నాడా మరి ఊరికే కొట్టిపారమో పంపించాడు. అన్న అయితే చదువుతాడు, మరి అన్న చదివినట్టు మనం చదవాలంటే మనకి ఎంత ఇబ్బంది అవుతుంది రే. ఎందుకు ఇది రాసింది? అది ఎముకల ఫ్యాక్టరీ కాదయ్యా, కెమికల్ ఫ్యాక్టరీ. కెమికల్ ఫ్యాక్టరీని సర్లే ఆ విషయం ఇప్పుడు ఎందుకు వద్దు వదిలేయండి, ఇది క్యాన్సల్. కెమికల్ ఫ్యాక్టరీ ఏ విధంగా అయింది ఏంది కథ అని అందరికీ తెలుస్తుంది, ఎందుకు మళ్ళీ ఇక్కడ రాచాడు ఆయన? ఇది కానీ అన్న అయితే ఆమె చదివిపారు మొత్తం <laughs> నేరుగా. కొంపలు ఇటు కదా కొంపలు పోయేది ఊరికేనే. ఉదయం లేవగానే ప్రతిరోజు మన స్వతంత్ర సమర యోధులైనటువంటి వెంకటరెడ్డి రాజారెడ్డిలను ఫోటోలకు దండేసి దండం పెట్టండి. ఎందుకంటే మనకి ఈరోజు స్వతంత్రం రావాలన్నా మరి వాళ్ళు పందులు సప్లై చేయబట్టి బ్రిటిష్ వాళ్ళ మనసులు వీళ్ళు ప్రేమతో మార్చి ఆ తర్వాత మనకు స్వతంత్రం వచ్చింది. సరే మీరు ఎన్ని తిట్టుకున్నా మేమైతే చెప్పాలా. విప్లవ వీరుడు టైటిల్తో అన్న జీవిత చరిత్రను కొందరు రాస్తున్నారు. ఈ పుస్తకం విడుదల కాగానే మనకు ఎటు చదువు రాదు కాబట్టి మనం చదవలేం కాబట్టి వేరే వారితో చదివించుకోవాలి. ప్రతిరోజు ఒక చాప్టర్ పూర్తి చేసుకునేలా ఏర్పాటు చేసుకుంటే మనకు స్ఫూర్తి దొరుకుతుంది. ఎందుకంటే అన్నలాంటి వ్యక్తి, అన్నలాంటి ఘనుడు, అన్నలాంటి చరిత్ర కలిగినటువంటి వాడి గురించి ఒక విప్లవ వీరుడు అనేటువంటి టైటిల్తో ఇది వస్తుందంటే అదేం ఆషామాషా విషయం ఏం కాదు ప్రజలారా, ఒకసారి మీరు కూడా గమనించండి. అదేవిధంగా ఒరే ఎవడురా ఇది రాసిందే? 11 పాయింట్లు రాశారు, అంతేనా? 11 పాయింట్లేనా? ఇంకేం ఇంకా పెన్నులో ఇంకే అయిపోయిందా? లేకంటే ఇంకా దమాక లేదా? లేకంటే ఎందుకు ఇది మాదిరి రాసింది? దమాకి లేకంటే ఎందుకు ఇంత బాగా ఎట్రా? అది కాదు, అన్న అంటే చదువుతాడు వరుసగా. 11 పాయింట్లు ఎందుకు రాయాల్సి వచ్చిందిరా? పెన్నులో ఇంకైపోయింది ఏమరా? చెప్తే పంపేమో మనం అన్నా. సరేలే, ఈ 11 పాయింట్లు అందరూ ఫాలో కాండి. జై అన్న, జై తాత, జై నాన్న అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయాన్ని తప్పకుండా ఈ మిషన్ 2039కి ఏ విధంగా ఉన్నాయి, ఇవి మనం ఇచ్చేటువంటి మనం తయారు చేసినటువంటి ప్రణాళిక ఏ విధంగా ఉన్నది, లేదు మార్పులు చేర్పులు ఏమన్నా కావాలంటే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం తప్పకుండా మార్పులు చేర్పులు చేసి మళ్ళా మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.